ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, శుభములు. మళ్ళా తిరిగి కలుసుకుందాం. దైవత్వాన్ని గురించి కొనసాగుతున్నాం. దైవత్వంలో తండ్రి దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, కుమారుడు కూడా దేవుడే. దేవుని యొక్క స్వభావ లక్షణాలను మనం చూసుకుంటూ వస్తే తండ్రి అయిన దేవుడు నిత్యుడు, కుమారుడైన దేవుడు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడేను అని చెప్పి నేర్చుకున్నాం. ఆ తర్వాత తండ్రైన దేవుడు సర్వశక్తిమంతుడు, యేసుక్రీస్తు కూడా సర్వశక్తిమంతుడే, అలాగనే పరిశుద్ధాత్మ కూడా సర్వశక్తిమంతుడు అనే సంగతిని పోయిన వారంలో మనము పోయిన తరగతులలో మనం నేర్చుకున్నాం. ఓకే, ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే దేవుడు సర్వజ్ఞాని అంటే, దేవుడు సర్వజ్ఞాని అంటే తండ్రి సర్వజ్ఞానే, కుమారుడు సర్వజ్ఞానే, పరిశుద్ధాత్ముడు కూడా సర్వజ్ఞాని అనే సంగతిని మనం నేర్చుకోబోతున్నాం. ఓకే, దేవుడు అంటే సర్వజ్ఞాని, దేవుడు అంటే నిత్యుడు, దేవుడు అంటే సర్వశక్తిమంతుడు. అదన్నమాట. ఇక్కడ మనం కొనసాగుతున్న అంశం ఏంటంటే దేవుడు అని ఎప్పుడైతే అనబడతాడో ఆయన నిత్యుడు. దేవుడు అనబట్టినప్పుడు నిత్యుడు, నిత్యుడు కాకపోతే దేవుడు కాదు. అలాగనే తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు నిత్యుడే. అలాగనే దేవుడు అన్నటువంటి వాడు సర్వజ్ఞానిగా ఉంటాడు, జ్ఞానములో ఏ కొదువు ఉండదు. తండ్రి ఎగ్జాంపుల్ తండ్రి చూసుకున్నాం. తండ్రి సర్వజ్ఞాని, ఆయన జ్ఞానానికి మితి లేదు. కీర్తనల నూట నలభై ఏడు కీర్తనకారుడు నాలుగు ఐదు వచనాలు చదివితే కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు తండ్రి అయిన దేవుని గురించి. నూట నలభై ఏడు కీర్తన నాలుగు ఐదు వచనాలు, కీర్తన గ్రంథము నూట నలభై ఏడు కీర్తన నాలుగు ఐదు వచనాలు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. నక్షత్రాల సంఖ్య ఆయన నియమించి ఉన్నాడంట. దేవుడికి ఆ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్కించగలడు, ఆ సంఖ్య ఆయన తెలుసు. నీ తల ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయో ఆయన తెలుసు. ఏ ఒక్క ఎంట్రుకను నువ్వు లెక్కించలేవు, కానీ నేను కూడా లెక్కించలేను, కానీ దేవుడు లెక్కించగలడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టి ఉన్నాడు. ప్రతి నక్షత్రానికి పేర్లున్నాయి. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ప్రభువు అన్నాడు ఇక్కడ. ప్రభువు అంటే దేవుడు, ప్రభువు అంటే దేవుడే. మన ప్రభువు గొప్పవాడు, ఆయన ఆయన ఉన్నతమైనటువంటి స్థితిని గురించి చెప్తున్నాడు, ఆయన గ్లోరీ గురించి చెప్తున్నాడు, ఆయన మహిమను గురించి చెప్తున్నాడు. గొప్పవాడు దేవుడు అంటే ప్రభు, మన ప్రభువు గొప్పవాడు. గొప్పవాడు అంటే ఎంత గొప్ప అనే సంగతి ఇక్కడ చెప్పబడలేదు. ఎంతో గొప్పవాడైన లోకం ఎంతో ప్రేమిస్తున్నాడు ఆయన. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి అంటే సర్వశక్తిమంతుడు చూసుకుందాం ఇంతకు ముందు. ఆయన జ్ఞానమునకు మితి లేదు, జ్ఞానానికి కూడా మితి లేదు, ఆ పరిమితి లేదు. ఇంతవరకే జ్ఞానము అని చెప్పడానికి లేదు దేవుడు అన్నప్పుడు. కొంతమంది ఆ బైబిల్ బోధకులు అంటే తప్పుగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు యేసుక్రీస్తు ఆయనకి భవిష్యత్ జ్ఞానం లేదు అంటాడు. చాలా చాలా తప్పు. మనం అనకూడదు, ఆ మాటని మన నోటి మనం ఉచ్చరించకూడదు. భవిష్యత్ జ్ఞానం సర్వజ్ఞాని, తండ్రి ఎంతో కుమారుడు కూడా సర్వజ్ఞాని. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఇంత అని మనము లేదు అని చెప్పలేము, ఇంత అని నిర్ధారించను కూడా నిర్ధారించలేము ఆయన జ్ఞానం. యోబు గ్రంథంలో ముప్పై ఏడో అధ్యాయము పద్నాలుగు పది పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. యోబు ఈ మాటలు చెప్తున్నాడు. యోబు ఈ మాటలు ఆలకింపము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించుము. దేవుడు తన మేఘపు మెరుపు ప్రకాశింపవలెనని ఎట్లు తీర్మానము చేయునో నీకు తెలియనా? ఆ మెరుపు అలా ఇలా మెరవాలా అని చెప్పనేటువంటి తీర్మానము దేవుడు ఏర్పాటు చేసి ఉంటే దాన్ని నువ్వు గ్రహించగలవా? ఆ మెరుపు ఎక్కడ పడుతుందో ఎక్కడ వస్తుందో మన కంటికి అసలు మన కంటితో చూడలేము. మేఘములు మేఘములను తలచేయుటయు పరిపూర్ణ జ్ఞానము గలవాని మహాకార్యములను నీకు తెలియనా అంటాడు. నీకు తెలియనా? మేఘములను తేల చేయవాడు. ఆ మేఘములు తేలిపోతాయి. అంత పెద్ద పెద్ద మేఘాలు వస్తే ఒక్క నిమిషంలో మేఘాలన్నీ తేలిపోతాయి, కనపడవు. ఓ వర్షం వచ్చి మీద పడినట్టుగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ మేఘాలు ఎట్టపోతాయి, మేఘాలు ఆ నిమిషాలలో వెళ్ళిపోతుంటాయి. మెరుపు, ఆ మెరుపు చూస్తే ఆ కళ్ళు చెదిరిపోతాయి. ఓకే, ఉరుము ఉరిమితే భూమి దద్దరిల్లిపోతుంది. ఆ పిడుగు పడితే ఇది నాశ చెట్లు నాశనం అయిపోతాయి, వృక్షాలు కాదు, లేదంటే పశువులు కాదు, లేదంటే మనుషులు కాదు, కాలి బూడిదైపోతున్నారు.
ఆలోచించు అద్భుత క్రియలు, దేవుని అద్భుత క్రియలను ఆలోచించుము. దేవుడు తన మేఘపు మెరుపు ప్రకాశింపవలెనని ఎట్లు తీర్మానము చేయునో నీకు తెలియనా? ఎప్పుడు రావాలో మెరుపు ఆయన ఆయన తీర్మానం చేస్తాడు, మనకు తెలియదు. మేఘములను తల తేల చేయువాడు తెలుచుటయు పరిపూర్ణ జ్ఞానము గలవాని మహాకార్యములను నీకు తెలియనా? ఆయన గొప్ప కార్యాలు మనకు తెలుస్తాయా? మేఘమును తేల చేయువాడు పరిపూర్ణ జ్ఞానము అంటే దేవుడు అన్నప్పుడు పరిపూర్ణ జ్ఞానం ఉంటుంది. తక్కువ ఎక్కువ అని కాదు, భవిష్యత్తు జ్ఞానము తెలియదని చెప్పని నేనే అనకూడదు, పరిపూర్ణ జ్ఞానం ఉంటుంది. కాబట్టి తండ్రి అయిన దేవుడు సర్వజ్ఞాని. యోబు కీర్తనలు చూసుకుందాం. యోబు గ్రంథంలో కూడా చూసాము ముప్పై ఏడో అధ్యాయంలో. తర్వాత కొత్త నిబంధనలో యోహాను పత్రిక, ఒకటో యోహాను పత్రికలో చూస్తాం. ఒకటో యోహాను పత్రిక చూడండి, మూడో అధ్యాయము పద్దెనిమిది నుంచి చూడండి, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు, మూడు వచనాలు చూసుకుందాం. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమింతము. నోటి మాట కాకుండా క్రియ, ప్రేమ అనేటువంటి. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదము. ఇందువలన అంటే ప్రేమిస్తే, క్రియతో ప్రేమిస్తే, నోటి మాటతో కాకుండా అది సత్య సంబంధులు. దేవుడు మన హృదయముల కంటే అధికుడై, మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు. సమస్తమును ఎరిగి ఉన్న తండ్రి సర్వజ్ఞాని, మన హృదయాల కంటే అధికుడైన సమస్తము తెలుసు, ఆయన తెలియకుండా ఏదీ లేదు, సర్వజ్ఞాని. కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయును ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందుము. నీ హృదయము దేవుని ఎదుట సమ్మతి పడాలి. ఏదో టీచ్ చేయటం కాదు, ఏదో బోధించటం కాదు, ఏదో చర్చి పోయి వచ్చినాడు అని చెప్పి అంటే కాదు. నీ హృదయము దేవునితో సమ్మతి పరచుకోవాలి. ప్రభు, నా హృదయం ఎలాగుంది, నేను ఇదిగో ఈ కార్యాలు చేస్తున్నాను, నేను పూర్వము దోషకుడును హింసకుడును, అయితే ఇప్పుడైతే సమస్తము మాన్పివేసేసి పరిపూర్ణటువంటి హృదయంతో నీ దగ్గరకు వస్తున్నాను, నా దోషము ఏమీ లేదు నాలో, ఇదిగో నా హృదయం కావాలంటే నువ్వు చూడు అని చెప్పిన దేవునితో మన హృదయాన్ని సమ్మతిపరచుకోవాలి. మన హృదయము దేవుని అట్లా దేవుడు తెరిచిన పుస్తకంలాగా ఉండాలి.
అది క్రైస్తవుడు అంటే. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు అంటే మన హృదయముల కంటే మన హృదయముల కంటే అధికుడైగా ఉంటాడు, సమస్తమును ఎరిగి ఉన్నాడు. నీ హృదయం ఎలా ఉండే సంగతి ఆయనకు తెలుసు. నీ హృదయంలో నువ్వు బోధిస్తూ ఏం చెప్తున్నావు, నా హృదయాన్ని కూడా ఎరిగినటువంటి వాడు. నేను ఏం బోధిస్తున్నాను, ఏమి చేస్తున్నాను, నీవు బోధ ఏం చేస్తున్నావు, చేసేది ఏం చేస్తున్నావు. బోధకుడు ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, బోధకుడు ఏమి బోధించాడో దానిని అనుసరించాలి, ఏమి అనుసరించి నడుచుకుంటున్నాడో దాన్ని బోధించాలి. అది బోధకుడు నిజంగా. కాబట్టి మన హృదయము కంటే అధికుడు ఆయన సమస్తము ఎరిగి ఉన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు, కొత్త నిబంధనలో ఒక లేఖనం చూస్తే యోహాను పత్రికలో దేవుడు సర్వశక్తిమంతుడు, తండ్రి సర్వశక్తిమంతుడు. యోబులు ముప్పై ఏడు అధ్యాయం చూసినాము, తండ్రి సర్వశక్తిమంతుడు. రోమపత్రిక పదహారు అధ్యాయంలో ఒక రెఫరెన్స్ చూస్తాం. పదహారో అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు, మూడు వచనాలు చూసుకుందాం. రోమపత్రిక పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. సమస్తమైన అన్ని జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడు అయిన దేవుడు మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని చెప్పి చూసుకుందాం. ఇప్పుడేం చెప్తున్నాడు మళ్ళా? అద్వితీయ జ్ఞానవంతుడైన దేవుడు, అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవుడు, దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును. నిరంతరము మహిమ, నిరంతరము ఎటర్నల్. అద్వితీయ జ్ఞానము, అద్వితీయ జ్ఞానవంతుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు అద్వితీయ జ్ఞానవంతుడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఇంత చెప్పిన ఆయన జ్ఞానాన్ని మనము ఊహించలేము. కాబట్టి తండ్రి అయిన దేవుడు సర్వజ్ఞాని, తండ్రి అయిన దేవుడు సర్వజ్ఞాని. యేసుక్రీస్తు కూడా సర్వజ్ఞానేను. చూద్దాం, యేసుక్రీస్తు కూడా సర్వజ్ఞానేను. యోహాను సువార్త నాలుగో అధ్యాయము, సారీ రెండో అధ్యాయం చూద్దాం. యోహాను సువార్త రెండో అధ్యాయం, రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
యేసుక్రీస్తు కూడా సర్వజ్ఞాని. భవిష్యత్తు జ్ఞానం తెలియకుండా ఏం లేదు. అలాంటి ఆలోచన ఎవరికైనా ఉంటే, యేసుక్రీస్తు భవిష్యత్ జ్ఞానం తెలియదని చెప్పిన ఆలోచన ఉంటే అది మార్చుకోమని చెప్తున్నాను. లేఖనాలు ఎలా చెప్తున్నా చూడండి. యేసుక్రీస్తు సర్వజ్ఞాని, కుమారుడైన దేవుడు సర్వజ్ఞాని. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక, యోహాను సువార్త రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తను తాను వారి వశము చేసుకొనలేదు. అందరినీ ఎరిగినటువంటి వాడు. నీవెవరో తెలుసు ఆయనకి, నీ హృదయమేం తెలుసు, నేనెవరో తెలుసు ఆయనకి, నా హృదయం ఏంటో తెలుసు. అందరినీ ఎరిగినటువంటి వాడు ఆయన. మనుషుని ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు. మనుషుని ఆంతర్యముని, అంతరంగంలో ఉండేటువంటిది కూడా ఎరిగినటువంటి వాడు ఆయన. ఆయన జ్ఞానము లేదు అని చెప్పి అంటానికి లేదు. ఆయన మనుష్యుని అన్ ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు కనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు. నన్ను గూర్చి సాక్ష్యం వేరే వాడు చెప్పబడలేదు. నా హృదయ అంతరంగాలు ఆయన తెలుసు. నా హృదయంలో ఆలోచన పుట్టకముందు ఆయన తెలుసు. ఆయన భవిష్యత్తు జ్ఞానం తెలుసు. వీడు ఏం చేయబోతున్నాడో సంగతి కూడా తెలుసు. కుమారుడు సర్వజ్ఞాని, కుమారుడు సర్వజ్ఞాని. తండ్రి అయిన దేవుడు ఎలా సర్వజ్ఞానో కుమారుడు కూడా అలాగనే సర్వజ్ఞాని. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. మూడవసారి ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమిస్తున్నావా అని అతనిని అడిగినాడు. పేతుర్ని ఒకసారి అడిగినాడు, ప్రేమిస్తున్నాను అన్నాడు. ఇంకోసారి అడిగినాడు, ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమ ఏంది, ఈయన ప్రేమ ఏంది చెప్పాడు మొత్తానికేమో. ఇంకా మళ్ళా మూడోసారి అడిగినాడు, యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినాడు. అని అతనిని అడిగాను. నన్ను ప్రేమిస్తున్నావా అని మూడవసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి వ్యసనపడి ఆయన హృదయ అంతరంగాన్ని గ్రహించుకుంటున్నాడు యేసుక్రీస్తు. పేతురుని అడిగాడు, నన్ను ప్రేమిస్తున్నావని. ఆయన నేను ప్రేమిస్తున్నా అని చెప్పి చెప్పినాడు. అయితే ఆయన హృదయములో ఉన్నటువంటి, అంతరంగములో ఉన్నటువంటిది గ్రహించుకున్నాడు యేసుక్రీస్తు. అందుకు మూడవసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి వ్యసనపడి ప్రభువా, నీవు సమస్తమును ఎరిగి ఉన్నవాడవు అన్నాడు. నీవు సమస్తమును ఎరిగినటువంటి వాడు. సమస్తము అంటే ఫుల్నెస్, ఎంటైర్, ఇంకేం తెలియకుండా ఏం పోలేదు.
నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. పేతురు అన్నాడు, నువ్వు సమస్తం ఎరిగినటువంటి వాడు ప్రభువా అని. అంటే కుమారుడు సర్వజ్ఞాని, సర్వము ఎరుగు అన్నటువంటి వాడు, హృదయ అంతరంగంలో ఎరిగినటువంటి వాడు, నీ హృదయం గ్రహించుకోగలడు, నా హృదయాన్ని గ్రహించుకోగలడు. కుమారుడు యేసుక్రీస్తు సర్వజ్ఞాని. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో నలభై ఎనిమిది నుంచి యాభై వచనాల దాకా చదువుకుంటే, నన్ను నీవు ఎలా ఎరుగుదువని నతానియేలు ఆయనను అడుగగా, యేసు ప్రభువు నతానియేలు దేవుని కుమారుడు, ఇశ్రాయేలు కుమారు, ఇశ్రాయేలుడు అన్నాడు. ఇశ్రాయేలు నాకు నేను ఎలా తెలుస్తాయి అని చెప్పి అన్నాడు నతానియేలు. అప్పుడు పిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే, పిలిప్పు అప్పటికింకా నీవు పిలవలేదు, నువ్వు అంజూరపు చెట్టు కింద కూర్చొని ఉన్నావు, అప్పుడే నేను నిన్ను చూసినాను, ఆ చూసిందని అతను చెప్పాను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు. అప్పుడు నతానియేలు తల వంచేశాడు. నిజంగా నీవు దేవుని కుమారుడువు అంటే నిజంగా నువ్వు దేవుడివేను, నా హృదయ అంతరంగం ఎరిగినటువంటి వాడివి, నన్ను అంజూరు చెట్టు కింద ఉన్నప్పుడే నన్ను గమనించుకున్నావు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చింది. నువ్వు రాజువయ్యా, ఇశ్రాయేలుకు రాజువయ్యా, నువ్వు దేవుడివయ్యా అని చెప్పి నతానియేలు ఒప్పుకున్నాడు. పేతురు ఒప్పుకున్నాడు నువ్వు సర్వజ్ఞానివని. నతానియేలు కూడా ఒప్పుకున్నాడు. నతానియేలు నిచ్చి ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే, పిలుపు పిలవక మునిపే నతానియేలుని యేసుక్రీస్తు ఎరిగినాడు. అందుకు యేసు, అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందుకు నందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యం చూతుమని అతను చెప్పెను. ఆ చెట్టు కింద ఉన్నప్పుడే నేను చూసినాను చెప్పంటే దానికే ఆశ్చర్యపోతున్నావా? దానికే నువ్వు దేవుడు అని చెప్పి ఒప్పుకుంటున్నావు, ఇశ్రాయేలు రాజు అని ఒప్పుకుంటున్నావు. అయితే దానికంటే కూడా వీటికంటే కూడా ఎక్కువ గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు అని చెప్పన్నాడు. అంటే కుమారుడైన దేవుడు సర్వజ్ఞాని, సర్వజ్ఞాని. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. దాని పిల్లను నిశ్చయముగా చంపెదను, అందువలన అంతరింద్రియములను హృదయములను అంతరింద్రియములను హృదయములను పరీక్షించేవాడును నేనే అని సంఘములన్నీ తెలుసుకును. మరియు మీరు ప్రతివాడును వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలము ఇచ్చేదను. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాను. అంతరింద్రియములను హృదయములను పరీక్షించేవాడును నేనే. నీ అంతర్లో ఉన్నటువంటి హృదయములో ఏదైతే ఉందో నేను పరీక్షిస్తాను.
లోపల ఉన్నటువంటి ఇంద్రియాలు ఆ యొక్క ఏదైతే ఉన్నాయో వాటిని నేను పరీక్షిస్తాను, నీ హృదయం పరీక్షిస్తాను. కుమారుడు సర్వజ్ఞాని, కుమారుడు సర్వజ్ఞాని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాం. ఆయన అరశకేము పన్ను కట్టాల్సి వచ్చింది. అరశకేము పన్ను కట్టాలంటే ఇంకా డబ్బులు ఎలా ఉండే వీళ్ళ దగ్గర డబ్బులు ఏమి ఉండేవి పాపం. పేతురు అయ్యా పన్ను కట్టమంటున్నారు అని చెప్పాడు. సరే పేతురు, నువ్వు గాలం వేసేసి ఆ పలానా చోటకు పోయి ఒక చేప దొరుకుతుంది, ఆ చేప పొట్టలో ఒక షెకేం ఉంటుంది, ఆ ఒక షెకేం తీసుకొని అర షెకేం నీకు అర షెకేం నాకు కట్టు అని చెప్పాడు. నేను పోయి గాలం వేస్తాడు, ఆ చేప దొరుకుతుంది ఒక చేప. ఆ చేపని తీసి చూస్తే పొట్టలో మరి షెకేం ఉంటుంది. ఆ షెకేము తీసుకొని పోయి పన్ను కడతాడు, చెరు సగము అర షెకేం కట్టాడు. మరి నెలల్లో ఉండి పలానా చోట చేప ఎలా ఎలా తెలిసింది యేసు ప్రభుకి? గాలం వేస్తే ఈయనకే గాలానికి ఎందుకు దొరకాలి? అందులో చేప లోట్లో మళ్ళీ షెకేం ఎందుకు ఉండాలి? ఆ షెకేము సరసగము సర అర్ధ అర్ధ ఆయన కోసం అర్ధ ఈయన కోసం ఎందుకు కట్టాలి? అది జ్ఞానం కదా. రాకడ గురించి అడిగినప్పుడు చెప్పాడు, అది తెలుసుకోవటం మీ పని కాదు అన్నాడు. అంతేగాని నాకు తెలియదని కాదు దాని అర్థం, నీ పని కాదు, అది తండ్రికి స్వాధీనంలో ఉందని, అది నా సబ్జెక్ట్ కాదు అని చెప్పి చెప్పినాడు. దాన్ని పట్టుకొని యేసుక్రీస్తు సర్వజ్ఞాని కాదు అని చెప్పి నేను బోధించేటువంటి వాళ్ళు ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. వారు తెలిసి బోధిస్తున్నారో తెలియక బోధిస్తున్నారో మనకు తెలియదు, కానీ అది ఒక రకంగా అజ్ఞానం అని చెప్పాలి. ఓకే, తండ్రి సర్వజ్ఞాని, కుమారుడు కూడా సర్వజ్ఞాని. దేవుడికి ఉన్నటువంటి లక్షణాలు ఇవి. దేవుడు తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడు, పరిశుద్ధాత్మ నిత్యుడు. తండ్రి సర్వశక్తిమంతుడు, కుమారుడు సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిమంతుడు. అలాగే తండ్రి అయిన దేవుడు సర్వజ్ఞాని, అలాగే యేసుక్రీస్తు కూడా సర్వజ్ఞాని, అలాగే పరిశుద్ధాత్ముడు కూడా సర్వజ్ఞానేను. లేఖనాలు చూస్తాం, పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞాని, పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞాని. ఒకటో కొరింథీ రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు, పది పదకొండు వచనాలు. ఒకటో కొరింథీ రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞా సర్వజ్ఞాని. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరునూ తెలియదు కదా. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియదు. ఆయన మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు. ఆ మనిషి ఆత్మ ప్రతిదీ తెలుసు. మర్మాలు కూడా, రహస్యమైన మర్మాలు కూడా ఆయన చెప్పగలడు. అంటే పరిశుద్ధాత్ముడు కూడా సర్వజ్ఞాని. తండ్రి ఎలా సర్వజ్ఞానో, కుమారుడు ఎలా సర్వజ్ఞానో, పరిశుద్ధాత్ముడు కూడా సర్వజ్ఞాని. యెషయా గ్రంథంలో నలభై అధ్యాయంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞాని, పరిశుద్ధాత్ముడు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞాని. అంటే నిత్యుడ సంగతి తెలుసుకున్నాం, దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. అలాగనే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడి సంగతి తెలుసుకుందాం. అలాగనే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞానులు అని చెప్పిన సంగతి తెలుసుకుందాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు. తన పుడిచిటిలో జలమును పట్టు కొలిచిన వాడెవడు? జనతో ఆకాశములో కొల చూసిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? అన్ని క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి చూడండి. తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? యెహోవా ఆత్మ నేర్పిన వాడెవడు? యెహోవా ఆత్మకు నేర్పిన వాడెవడు? ఆయనకు మంత్రి అయ్యి ఆయనకు బోధి బోధపరిచిన వాడెవడు? ఎవని వద్ద ఆయన ఆలోచన అడిగెను? ఆయనకు వివేకము కలగజేయనటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడా? న్యాయ మార్గములను గూర్చిన ఆయనకు నేర్పిన వాడెవడు? ఆయన జ్ఞానమును అభ్యసింపజేసిన వాడెవడు? ఆయనకు బుద్ధి మార్గమును బోధించిన వాడెవడు? అన్ని ప్రశ్నలు. అంటే జలాన్ని పురుషుడితో పట్టుకోగలడు పరిశుద్ధాత్ముడు, జనతో ఆకాశమును కొలవగలడు పరిశుద్ధాత్ముడు, భూమిలోని మన్నుని కొలపాత్రలతో ఉంచిన కొలచగలడు పరిశుద్ధాత్ముడు, త్రాసుతో పర్వతమును తోచగలడు పరిశుద్ధాత్ముడు, తూనిక చేత కొండలను తూచినటువంటి వాడు. యెహోవా ఆత్మకు నేర్పే పరిశుద్ధాత్ముడికి మనమెవరు నేర్పగలం? ఆయన మంత్రి మనం బోధించగలిగినటువంటి వాళ్ళు ఎవరు? ఎవని వద్ద ఆయన ఆలోచన అడగతాడా? ఆయనకు వివేకము కలుగజేయవాడు ఇంకెవడన్నా ఉన్నాడా లోకంలో? న్యాయ మార్గమును గూర్చి నేర్పించేటువంటి వాడు ఇంకెవడన్నా ఉన్నాడా? ఆయనకు జ్ఞానము అభ్యసింపజేసినటువంటి వాడు ఎవడున్నాడు? ఆయనకు బుద్ధి మార్గము బోధించేవాడు ఎవడో? ఎవడో లేడు. ఆయనకి అంత తెలుసు. సర్వజ్ఞాని పరిశుద్ధాత్ముడు, సర్వజ్ఞాని. రైట్. ఏం నేర్చుకున్నాం ఇప్పటి వరకు?
దేవుని యొక్క లక్షణాలు, స్వభావ లక్షణాలు, గుణ లక్షణాలు నేర్చుకుంటున్నాం. దేవుడు నిత్యుడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వజ్ఞాని. మూడు అంశాలు నేర్చుకున్నాం. ఒకటంటే దేవుడు నిత్యుడు అంటే తండ్రి నిత్యుడే, యేసుక్రీస్తు నిత్యుడే, పరిశుద్ధాత్మ నిత్యుడే. అదేవిధంగా రెండోది అంటే సర్వశక్తిమంతుడు. దేవుడు సర్వశక్తి, తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు, కుమారుడు కూడా సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడు. మూడవది సర్వజ్ఞాని. తండ్రి అయిన దేవుడు సర్వజ్ఞాని, యేసుక్రీస్తు సర్వజ్ఞాని, పరిశుద్ధాత్ముడు కూడా సర్వజ్ఞాని. ఈ మూడు లక్షణాలు ముగ్గురికి సమానంగా ఉన్నాయి. ఎక్కువ తక్కువ ఏం లేదు. ఆయన తక్కువ వాడు ఈయన ఎక్కువ వాడు అని చెప్పి అనటానికి లేదు. ఒకవేళ అంటే నువ్వు పొరపాటు చేసినటువంటి వాడు అవుతావు, లేఖనాలను నువ్వు అపార్థం చేసినటువంటి వాడు అవుతావు, లేఖనాలు నీకు సరిగా గ్రహింపు కాలేదని చెప్పి నువ్వు అర్థం చేసుకో, మనం అర్థం చేసుకోవచ్చు. లేఖనాలు చదవండి, అలా ఉన్నాయో లేదో చూడండి. దేవుని యొక్క గుణ లక్షణాలను మనం చూసుకుంటున్నాం. దేవుని చిత్తం అయితే మళ్ళొకసారి కలుసుకుందాం. ఆ తర్వాత ఇంకా కొన్ని లక్షణాలు, ఇంకా రెండు లక్షణాలు చూస్తాం. ఇప్పుడు మూడు లక్షణాలు చూసాము, ఇంకా రెండు లక్షణాలు చూస్తాం దేవుడికి ఉన్నటువంటి లక్షణాలు. అంటే తండ్రికి, కుమారుడికి, పరిశుద్ధాత్ముడికి ఉన్నటువంటి లక్షణాలు. అంతవరకు సెలవు. వీడియో చూస్తూనే ఉండండి, ఆ లేఖనాలు చదువుతూ ఉండండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ ఈ పని ద్వారా అంటే ఈ యొక్క షేరింగ్ కానీ, లేదంటే చదవటము, లేదంటే చూడటము, ఆ వీడియోలు వినటము, చివరి వరకు చూసి గ్రహింపు చేసుకొని ఇతరులకు బోధించటము, లేకుంటే ఇతరులకు పంచుకోవటము అనేటువంటిది దేవుని యొక్క పరిచర్యలో ఒక భాగంగా భావించుకొని మనం అలా కొనసాగుతూ ఉన్నాము. దేవుని చిత్తమైతే మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి, నేను సమాధానం చెప్పేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్నాను. సాధ్యమైనంత వరకు సమాధానం నేర్చుకుందాం, సమాధానం గ్రహింపు చేసుకుందాం. గ్రంథంలో నుండి సమాధానం వస్తుంది మనం, ఏ మనుషుల వలన కాదు. అందరికీ వందనాలు, సెలవు తీసుకుంటున్నాను.